ఓం నమో వెంకటేశాయ. శ్రీ కాణిపాకంలో ఇక్కడ ఇప్పుడే స్నానం చేశాము, దర్శనానికి వెళ్తున్నాము. అయితే ఇక్కడ స్నానం గదులు చాలా ఉన్నాయి. మహిళలకు వేరే ఉన్నాయి, మగవాళ్ళకి వేరే ఉన్నాయి. చాలా చాలా అంటే చాలా, అంటే వేరే అంటే మీరు ఇంకో రకంగా అనుకోవద్దు, సపరేట్ సపరేట్గా చాలా దూరంతో దూరంగా దూరంగా ఉన్నాయి అన్నమాట. తర్వాత ఇక్కడ చాలా ఫ్రీగా ఉంది, చాలా నీట్గా ఉన్నాయి బాత్రూమ్స్. చాలా అంటే చాలా పల్లెటూరు కాబట్టి ఎందుకనో తెలియదు కానీ ఇక్కడ మెయింటెనెన్స్ బాగుంది తిరుపతి లెక్కనే. Yeah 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 దా వీడియో దా దా హాయ్ బ్రదర్, ఏమో
ఇక్కడే మా లోకల్.
తెలుసా?
చూస్తాను వీడియో.
తెలుసు, యూట్యూబ్.
ఓకే, మా కాణిపాక వాళ్ళు మా వాళ్ళు అబ్బా, మా వీడియో చూసేవాళ్ళు. Thank you. ఏం చేస్తుంటారు మీరు?
నేను బెంగళూరు వర్క్ చేస్తాను.
ఓకే,
ఇది రాసుకో.
యాడికి పోయినా నా నా అంటూ నా వీడియోలు చూసేవాళ్ళు అంటూ నాకు ఖచ్చితంగా ఒకళ్ళు ఉంటారబ్బా.
దర్శనం చేసుకున్నావా?
లేదు ఇప్పుడే పోతున్నాం. ఎట్ట దర్శనం దీనికి?
ముందర
ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ అవర్సా?
మధ్యాహ్నం అక్కడే ఉండే హాఫ్ అన్ అవర్ బ్రేక్ చేస్తాను.
ఎన్నింటి కానీ దాకా?
వన్ అవర్ అదే టూ టూ ట్వంటీకి ఏమో.
ఓకే, మధ్యాహ్నం కాణిపాకంలో ఒక వన్ అవర్ బ్రేక్ ఉంటుందట. వీళ్ళు చూడండి, ఎక్కడికి పోయినా ఇదే.
ఏముంది, నేను ఎప్పుడో రెడీ అయ్యా, నువ్వే లేటు. గంట చేసి వచ్చిండు ఫ్రెండ్స్.
ఫస్ట్ లో నేను ఫస్ట్
స్నానం. లోనే ఉంటది దేంట్లో అయినా.
అదే మళ్ళీ ఇగో మా బామ్మర్ది వార్చి కొన్నాడంట ఫ్రెండ్స్. ఫోన్ వచ్చే వార్చి అంట, మూడు వేలు అంట. మళ్ళీ ఫోన్ ఎందుకు? ఫోన్ ఉన్నాక వార్చి ఎందుకు?
ఫోన్ జేబులో ఉన్నప్పుడు ఇలా దొరకండి.
<laughs> ఓకే సరే, నీవు నీ ఇష్టం.
మరి అది.
అరే వచ్చింది మూడు మొత్తం నాలుగు మూడు యాత్రలు ఫ్రెండ్స్. దానికి ఇంత పెద్ద బ్యాగు లగేజీ ఏందిరా? దా స్వామి అయ్యా పరా. నేనే Gunti Nagaraju.
బాబా
ఈ జిప్పులు జిప్పే. జనం మాత్రం నాగరాజు కదా, Gunti Nagaraju కదా అంటున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి అంటున్నారు అబ్బు కొంతమంది. రెడీయా? కెమెరా రోలింగ్ యాక్షన్ అను అను.
అయిపోయింది. యాక్షన్ అని పద, అయిపోయింది పద.
రైట్, దర్శనానికి పోతున్నాం. సెల్లు అన్ని ద్వారం పెట్టి.